Prabhas Nag Ashwin కాంబినేషన్లో ఫ్యాన్స్ అంతా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సినిమా కల్కి. ఈ kalki two eight nine eight ఏడీలో Amitabh Bachchan పోషించిన ashwatthama క్యారెక్టర్ను రివీల్ చేస్తూ చిన్న టీజర్ వీడియోను విడుదల చేశారు. చాలా ఆసక్తికరంగా ఉన్న ఈ టీజర్లో ఉన్న అంశాలేంటి మనం బ్రేక్ డౌన్ చేద్దాం. ముందు కల్కి సినిమా ఓ టైం ట్రావెల్ స్టోరీ అని అర్థమవుతోంది. భవిష్యత్తులో అంటే రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో జరిగే స్టోరీగా దీన్ని ఇంతకు ముందే రిలీజ్ చేసిన గ్లిమ్స్లో చూపించారు. సో ఇప్పటికే చాలా అడ్వాన్స్డ్ జనరేషన్ ఉండే టైం లైన్ అది. మరి ఆ టైం లైన్లో ఏం జరుగుతోంది? ఇంతకీ ఈ ashwatthama ఎవరు? పురాణాల్లో మనకు కనిపించే ashwatthama ఈయన ఒకరేనా అనే సందేహాలను నివృత్తి చేసేలా టీజర్ను డిజైన్ చేశారు డైరెక్టర్ nag ashwin. పాప లేదో బాబో తెలియదు కానీ ఓ చిన్నారి టీజర్లో క్వశ్చన్ చేస్తూ ఉంటుంది. ఇంతకీ నువ్వెవరు, నువ్వు ఏ భాష మాట్లాడతావు అని రకరకాల లాంగ్వేజెస్లో మాట్లాడుతూ అమితాబ్ బచ్చన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటుంది. అప్పటికే ఎవరి మీదో ఫైట్ చేసి ఒంటికి ఓ బుల్లెట్ గాయమై ఉన్న అశ్వత్థామను నీకు చావనేది కూడా ఉండదా అని ప్రశ్నించగానే మంచి ఇంటర్ కట్ షాట్స్ ఉంటాయి. ashwatthama యంగ్ లుక్లో ఉన్నప్పటివి, ఇప్పుడు వృద్ధుడుగా ఉన్నప్పటివి షాట్స్ చూపించి ఆయన వాయిస్ ఓవర్ని ప్రారంభించారు. ద్వాపర యుగం నుంచి దశావతారం కోసం వేచి చూస్తున్నాను, ద్రోణాచార్యుడి కుమారుడిని నేను, నా పేరు ashwatthama అని చెప్పడం చూపించారు. ashwatthama నుదుటి మీద త్రినేత్రాకారంలో ఓ మణి మెరుస్తూ ఉంటుంది. పురాణాల ప్రకారం ashwatthama పుట్టడమే ఈ డివైన్ జమ్తో పుడతారు. దీనివల్ల ఆయనకు ఆకలి దప్పులు, కోరికలు, ఆఖరికి మరణం కూడా లేని చిరంజీవిగా బతికే వరం దక్కుతుంది. సో పురాణాల్లోని ఆ ashwatthama క్యారెక్టర్లో భవిష్యత్తులో కల్కి క్యారెక్టర్ని లింక్ చేయనున్నారని అయితే అర్థమవుతోంది. మరి ఇక్కడే శివపూజ చేసుకుంటూ ఆయన ఎందుకుంటున్నారు? ఇంతకీ ఈ చిన్నారి ఎవరు? ఇన్ని భాషల్లో ఎలా మాట్లాడగలుగుతుంది? ఇంతకుముందు రిలీజ్ చేసిన గ్లిమ్స్లో శివలింగం దగ్గరకు వచ్చిన రోబో ఏంటి తెలియాలంటే సినిమా రిలీజ్ వరకు ఆగాల్సిందే. ఇప్పటికీ రిలీజ్ డేట్ స్పష్టంగా ప్రకటించని ఈ ప్రభాస్ సైఫై సినిమా కోసం దాదాపుగా ఆరు వందల కోట్ల రూపాయల బడ్జెట్ను ఖర్చు పెట్టారని టాక్. చూడాలి రిలీజ్ అయ్యాక ఈ సినిమా ఎంతటి సెన్సేషన్ను క్రియేట్ చేయనుందో.